No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక 5 కోడి పిల్లలను ఈ కనిపించే బ్రీడర్లకు వచ్చిన ఈ బ్రీడర్లు అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇప్పుడు రసంగి పుంజు, ఈ సేతువా పెట్టండి. ఈ రసంగి పుంజు ఇప్పుడు మీరు చూస్తున్న సేతువా కోడి పెట్టండి. ఈ మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులకు వచ్చిన బ్రీడర్లకు వచ్చిన ఒక 5 పిల్లలను గుంటూరు డిస్టిక్ నుంచి మిస్టర్ కొండలరావు గారు నల్లపాడు అండి. నల్లపాడు దగ్గర నల్లపాడు నుంచి కొండలరావు గారు పంపించారండి. ఇందులో 5 కోడి పిల్లలండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీటి వయసు 3 నెలలండి. ఈ 5 కోడి పిల్లల వయసు వచ్చేసి 3 నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి వీటి వయసు. ఈ 5 కోడి పిల్లలు కలిపి బల్క్గా బ్రదర్ 13,500 చెప్తున్నారండి. 13,500 అండి. 13,500. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన కోడి పిల్లలండి. టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. అందుకే క్వాలిటీ ఉంది కాబట్టి టూ టాప్ అని చెప్తున్నానండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పిల్లలు మంచి రిచ్ వాటం కలిగినవండి. ఈ 3 నెలల వయసు కలిగినవండి. మొత్తం 5 పిల్లలు ఉన్నాయండి. వీటి రేటు బ్రదర్ 5 పిల్లలు కలిపి 13,500గా చెప్పారండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణ బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. కావాల్సిన వరకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉందో అన్ని ఏరియాలకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. బ్రదర్ గారి పేరు కొండలరావు గారండి. ఇంత ముందు కూడా వారి యొక్క కోళ్ళు మన ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా పెట్టామండి. ఏమైనా ఇబ్బంది, ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు కొండలరావు గారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ నల్లపాడు అండి. అడ్రస్ వచ్చి గుంటూరు డిస్టిక్ నల్లపాడు నుంచి మిస్టర్ కొండలరావు గారికి సంబంధించిన కోడి పిల్లలండి 5 కూడా. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన. ఇప్పుడు మీరు ఇందాక వీడియోలో చూశారు కదా, స్టార్టింగ్లో వచ్చిన రసంగి పుంజు అట్లాగే సేతువా పెట్టండి. ఆ రిచ్ వాటానికి వచ్చిన పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి 3 నెలల వయసు కలిగినవండి. ఈ 5 కలిపి 13,500 చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే ఎవరికి కూడా చేయొద్దు ఫ్రెండ్స్. టైం వేస్ట్, మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, ఆయన టైం కూడా వేస్ట్. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends.